సైరన్ వినిపిస్తోంది. పరోక్షంగా టీడీపీపై విమర్శలు చేస్తున్నారు నాగబాబు. న్యూటన్స్ థర్డ్ లా గుర్తు చేస్తున్నారు. చర్యకు ప్రతిచర్య ఉంటుంది అంటున్నారు నాగబాబు. ఇటీవలే అరకు, మండపేట అభ్యర్థులను ప్రకటించిన చంద్రబాబు అయితే రాజోలు, రాజానగరంలో జనసేన పోటీ చేస్తుందంటూ నిన్న పవన్ కళ్యాణ్ ప్రకటన చేశారు. పవన్ ప్రకటనను సమర్థిస్తూ నాగబాబు ట్వీట్ చేశారు. న్యూటన్ సిద్ధాంతాన్ని గుర్తు చేస్తూ ట్వీట్ చేశారు నాగబాబు. టీడీపీ జనసేన కూటమిలో సీట్ల సర్దుబాటు పంచాయతీలో రాజకీయ దుమారం రేగుతోంది. పొత్తు ధర్మానికి ఇరు పార్టీలు భిన్నంగా వ్యవహరించడం ఆసక్తికరంగా మారింది. అరకు, మండపేటలో టీడీపీ అభ్యర్థులను చంద్రబాబు ప్రకటించారు. ఈ ప్రకటనలతో జనసేన కార్యకర్తలు కొంత అసంతృప్తిగా ఉన్నారు. దీంతో తగ్గేదేలే అంటూ 2 సీట్లను ఖరారు చేశారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. రాజోలు, రాజానగరంలో జనసేన అభ్యర్థులు బరిలోకి దిగుతారంటూ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రకటించారు. ఈ టికెట్ల ప్రకటనను ఉద్దేశిస్తూ ఇప్పుడు నాగబాబు పరోక్షంగా ట్వీట్ చేశారు. కొన్ని చట్టాలను కొన్నిసార్లు గుర్తు చేయాల్సి వస్తుంది అన్నారు. న్యూటన్ సూత్రాన్ని ట్వీట్ చేశారు. చర్యకు ప్రతిచర్య ఉంటుంది అని టీడీపీకి పరోక్షంగా విమర్శలు చేస్తూ ట్వీట్ చేశారు నాగబాబు.